హమాస్ అంతమే లక్ష్యం అనుకున్న ఇజ్రాయెల్కు ముప్పు తప్పడం లేదు. భవిష్యత్తులో గాజా తమకు ప్రమాదం కాకూడదని భావించిన ఇజ్రాయెల్కు ఇప్పుడు హమాస్, హిజ్బుల్లా, ఇరాన్ నుంచి ఎదురుదాళ్లు మొదలయ్యాయి. ఇప్పటి వరకు ఇజ్రాయెల్ సైనిక స్థావరాలే లక్ష్యంగా దాడులు చేసిన హమాస్, హిజ్బుల్లా ఇప్పుడు పౌరులున్న ప్రాంతాలను టార్గెట్ చేస్తున్నాయి. దీంతో అలర్ట్ అయిన నెతన్యాహు అమెరికా సాయాన్ని కోరారు. ఇజ్రాయెల్ రక్షణ కోసం రంగంలోకి దిగిన అమెరికా వార్షిప్లు, ఫైటర్ జెట్లను టెల్ అవీవ్ కు పంపింది. వీటితో పాటు షార్ట్ రేంజ్ మిసైల్స్ ను అమెరికా అందించింది. ఇప్పుడు అమెరికా రంగంలోకి దిగడంతో ఈ యుద్ధంలో ఏం జరుగుతుందోనని మధ్య ప్రాచ్యంలో భయాందోళనలు నెలకొన్నాయి.
హమాస్ అంతమే లక్ష్యంగా యుద్ధాన్ని ప్రారంభించిన ఇజ్రాయెల్ ఆ దిశగానే అడుగులు వేస్తోంది. ఇప్పటికే హమాస్ మిలిటెంట్లను భారీ సంఖ్యలో హతమార్చిన ఇజ్రాయెల్ ఇప్పుడు ఏకంగా హమాస్ చీఫ్నే అంతమొందించింది. అందుకోసం ఏకంగా ఇరాన్ రాజధాని టెహ్రాన్ను వేదికగా చేసుకుంది. దీంతో అటు హమాస్ ఇటు ఇరాన్ ఇజ్రాయెల్పై ప్రతీకారం తీర్చుకునేందుకు సిద్ధమవుతున్నాయి. అయితే హమాస్ చీఫ్ హానియేను అంతమొందించేందుకు ఇరాన్ ఏజెంట్లను నియమించుకున్నట్లు తేలింది. హానియే హత్య ఘటనలో ఇరాన్ చేపట్టిన దర్యాప్తులో కీలక విషయాలు వెల్లడయ్యాయి. హానియే హత్యకు రెండు నెలల ముందు నుంచే మృత్యువు ఎదురుచూస్తున్నట్లు తెలుస్తోంది. hamas chief ismail haniyeh హత్య ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తోంది. ఇరాన్ కొత్త అధ్యక్షుడి ప్రమాణ స్వీకారం కోసం టెహ్రాన్ వచ్చిన హానియే హత్యకు గురయ్యాడు. ఈ హత్య ఇజ్రాయెలే చేసిందని హమాస్తో పాటు ఇరాన్ ఆరోపిస్తోంది. అయితే ఇప్పటిదాకా ఈ హత్యకు ఇజ్రాయెల్ బాధ్యత వహించలేదు. తమ దేశానికి వచ్చిన హానియేను ఇజ్రాయెల్ చంపేయడంతో ఇరాన్ పరువు పోయినట్టుగా భావిస్తోంది. అయితే హానియే హత్య కోసం రెండు నెలల నుంచే ప్లాన్ నడుస్తోందని తెలుస్తోంది. పటిష్ట ఇస్లామిక్ రివల్యూషనరీ గార్డ్స్ కార్ప్స్ రక్షణలో ఉన్న గెస్ట్ హౌస్లో ఉన్న హానియే ఇజ్రాయెల్ దాడిలో చనిపోయాడు. హత్యకు రెండు నెలల ముందే హానియే ఉండే గది దాని పూర్తి సమాచారం లభించిందని, ఆ గదిలో బాంబు పెట్టినట్టు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. హానియే ఉన్నాడని ఖచ్చితమైన సమాచారం తర్వాత బాంబుని రిమోట్ ద్వారా పేల్చేసినట్లు అనుమానిస్తున్నారు. అయితే క్షిపణి దాడిలో హానియే హత్యకు గురయ్యాడని అంతా భావించారు. అయితే ఇరాన్ మిసైల్ రక్షణ వ్యవస్థను కలిగి ఉండగా ఇజ్రాయెల్ వీటిని ఎలా తప్పించుకుందని అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఒకవేళ క్షిపణి దాడి చేస్తే నష్టం ఎక్కువగా ఉండేదని తెలుస్తోంది. హానియే గది వద్ద క్షిపణి లాంటి చిన్న వస్తువును చూసినట్లు పుకార్లు వినిపిస్తున్నాయి. అయితే ఇరాన్ అధికారులు మాత్రం పేలుడు గది లోపల జరిగిందని చెబుతున్నారు. ఖచ్చితమైన ప్రణాళికతో హత్య జరిగినట్లు తెలుస్తోంది. అసలు ఈ పేలుడు ఎలా జరిగింది, హానియే ఎలా హత్యకు గురయ్యాడనే వివరాలు ఇరాన్ అధికారులకు అంతుబట్టడం లేదు.
మరోవైపు హానియె హత్యకు ఇరాన్ భద్రతా సిబ్బందియే ఇజ్రాయెల్ వినియోగించుకున్నట్లు తెలుస్తోంది. ఇద్దరు ఇరాన్ ఏజెంట్లను ఇజ్రాయెల్కు చెందిన గూఢచార సంస్థ మొస్సాద్ తన వైపు తిప్పుకుని వారితోనే బాంబులు పెట్టించి హతమార్చింది. ఈ ఇద్దరు ఏజెంట్లు మూడు గదుల్లో బాంబులు పెట్టి వాటిని నూతన అధ్యక్షుడు మసౌద్ పెజెష్కియాన్ ప్రమాణ స్వీకారానికి హాజరయ్యేందుకు హానియె వచ్చినప్పుడు పేల్చేశారు. ఇరాన్ అధికారుల వద్ద ఉన్న సీసీ కెమెరాలో ఇద్దరు ఏజెంట్లు భవనంలోని పలు గదుల్లో రహస్యంగా తిరిగినట్లు రికార్డు అయింది. నిమిషాల వ్యవధిలోనే వారు ఆ పని చేసినట్లు తేలింది. ఆ తర్వాత దేశం విడిచి రహస్య ప్రదేశానికి వెళ్లినా అక్కడున్న తమ వారితో సమాచారం తెలుసుకుని బుధవారం తెల్లవారుజామున రెండు గంటల సమయంలో బాంబులను పేల్చినట్లు తెలుస్తోంది. మొసాద్ ఏజెంట్లుగా పనిచేసిన వారు అన్సార్ అల్ మహదీ ప్రొటెక్షన్ గ్రూపునకు చెందినవారని తెలిసింది. ఈ గ్రూప్ దేశంలోనూ బయట అత్యున్నత స్థాయి నేతల భద్రతను చూస్తుంది. ఇక హానియేను హత్య చేయడానికి స్వల్ప శ్రేణి ప్రొజెక్టైల్ను వాడినట్లు తెలుస్తోంది. ఏడు కేజీల వార్ హెడ్ను ఉపయోగించినట్లు అనుమానిస్తున్నారు. ఈ ఘటన తమ దేశాన్ని తీవ్ర ఇబ్బందికి గురిచేసేదని, భద్రతాపరంగా భారీ వైఫల్యమని ఇరాన్ రివల్యూషనరీ గార్డ్స్ కోర్ అధికారి తెలిపారు. దీంతో ప్రతీకారంగా హిజ్బుల్లాతో కలిసి ఇజ్రాయెల్పై నేరుగా దాడి చేయాలని భావిస్తోంది. హానియె హత్య కేసు దర్యాప్తులో ఇరాన్ ప్రభుత్వం, దాని ఏజెన్సీలు వేగంగా అరెస్టులు చేస్తున్నాయి. టెహ్రాన్లోని సైన్యం ఆధ్వర్యంలో ఉన్న హానియె బస చేసిన అతిథి గృహంలో పనిచేస్తున్న సీనియర్ ఇంటెలిజెన్స్ అధికారులు, సైనిక అధికారులు, ఉద్యోగులను అదుపులోకి తీసుకున్నారు. ఈ కేసులో ఇప్పటి వరకు చాలా మందిని అధికారులను పోలీసులు అరెస్ట్ చేశారు. గతంలో హానియె ఎప్పుడు టెహ్రాన్కు వెళ్లినా ఈ అతిథి గృహంలోనే ఉండేవాడు. హానియె హత్య కేసు దర్యాప్తు బాధ్యతను ఇస్లామిక్ రివల్యూషనరీ గార్డ్స్ కార్ప్స్కి అప్పగించారు. హానియె మృతిపై విచారణ ఇంకా కొనసాగుతోందని, మరిన్ని అరెస్టులు జరిగే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. హత్య జరిగిన రోజు సీసీటీవీ ఫుటేజీని కూడా దర్యాప్తు సంస్థ పరిశీలిస్తోంది. సీసీటీవీ ఫుటేజీ ద్వారా హత్య వెనుక ఉన్న మొసాద్ ఏజెంట్లను గుర్తిస్తామని తెలిపారు. టెహ్రాన్లో హానియా హత్య కారణంగా ఇరాన్ భద్రతా వ్యవస్థ తీవ్రంగా దెబ్బతింది. ఈ ఘటన తర్వాత ఇరాన్ భద్రతా ఏజెన్సీల బలహీనతలు కూడా బట్టబయలయ్యాయి. ఇస్లామిక్ దేశంలోకి విదేశీ ఇంటెలిజెన్స్ చొచ్చుకుపోయిందనే వాదన కూడా వినిపిస్తోంది. ఈ హత్య ఇజ్రాయెల్, దాని మిత్రదేశాలకు కూడా సంకేతమని నిపుణులు భావిస్తున్నారు. హానియే హత్యలో తమ ప్రమేయం లేదని అమెరికా స్పష్టం చేసింది.